Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక మంచి రెసిపీ చూసుకోబోతున్నాం. చూసేయండి. ఈ రెసిపీ చూసారంటే ఇంత బాగుంటుందా, KFC స్టైల్లో చికెన్ పకోడీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చా, ఇంత ఈజీనా అని అనుకొని మీరు ట్రై చేసే అవకాశం ఖచ్చితంగా ఉండిద్దండి. ఈ KFC style chicken popcorn ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. అసలు చాలా టేస్టీగా ఉందండి. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా బాగుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్గా చూసారంటే ఒక బౌల్లో నేను హాఫ్ కిలో చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకొని బోన్లెస్ చికెన్ హాఫ్ కిలో తీసుకున్నాను. చూసారంటే ఈ సైజ్ పీసెస్ కట్ చేసుకున్నాను, మీడియం సైజ్గా. పెద్దవి కట్ చేసుకున్న ప్రాబ్లమే ఉండదు, కానీ పాప్కార్న్ కాబట్టి కొంచెం మీడియం సైజ్గా కట్ చేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలి ఇందులో, ఎందుకంటే మనం బాగా మ్యారినేట్ చేస్తాం కాబట్టి. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మెత్తగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెంగా వెనిగర్. మీ దగ్గర లెమన్ జ్యూస్ ఉన్న వేసుకోవచ్చు, అది అవైలబుల్లో ఉండదు కాబట్టి నేను వెనిగర్ వేసాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ మజ్జిగ యాడ్ చేస్తున్నాను జ్యూసీనెస్ కోసం. మీరు కర్డ్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే మజ్జిగ యాడ్ చేశాను. ఇది మొత్తాన్ని బాగా మిక్స్ చేసి ఒక త్రీ అవర్స్ అలా మ్యారినేట్ చేయాలి. ఒక టైం ఉంటే మీకు ఒక టెన్ అవర్స్ అయినా మ్యారినేట్ చేయొచ్చు. నేనైతే ఒక త్రీ అవర్స్ అలా మ్యారినేట్ చేసేసాను పక్కన పెట్టేసి. నెక్స్ట్ త్రీ అవర్స్ తర్వాత చూసారంటే చూడండి ఎంత జ్యూసీగా రెడీ అయిందో చికెన్. అంటే మనం వేసిన మజ్జిగ, ఆ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టినాయి. అందుకే మనం ఉప్పు కారం అవన్నీ కొంచెం కొంచెంగా వేస్తేనే మనకి ఆ త్రీ అవర్స్లో అది బాగా మ్యారినేట్ అయినప్పుడు ఆ ముక్కలకన్నీ పట్టినప్పుడు మనకి ఎక్కువ అనిపించకుండా కరెక్ట్గా మీడియంగా సరిపోద్ది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి, హాఫ్ కప్పు కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. మనం ఏ కప్పుతో మైదా పిండి తీసుకుంటామో ఆ కప్పుతో సగం పిండి కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. హాఫ్ కప్ కార్న్ఫ్లవర్ తీసుకొని ఇందులో కూడా మళ్ళీ మనం కొన్ని స్పైసెస్ యాడ్ చేయాలి. ఇందాక అయితే చికెన్ లోపల జ్యూసీనెస్ కోసం, టేస్ట్ కోసం, ఇప్పుడైతే పైన లేయర్ కోసం ఒక half tea spoon salt add చేశాను. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి మళ్ళీ యాడ్ చేశాను. మళ్ళీ ఒక స్పూన్ కారం యాడ్ చేశాను. మళ్ళీ ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసాను. ఒక టీ స్పూన్ గరం మసాలా వేసాను. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేయాలి. మొత్తాన్ని కలిపేసి ఇలా పిండి అంతా ప్రిపేర్ అయ్యాక మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది ఒక్కో పీస్గా తీసుకొని చికెన్లో డిప్ చేసి బాగా ప్రెస్ చేయాలి. పిండి అంతా పైన కోటింగ్ వేసి ప్రెస్ చేసామంటే ఆ చికెన్ పీస్ అనేది మనకి కొంచెంగా పెద్దదిగా సైజ్ అయిద్ది. చూసారంటే చూడండి, అలా పెద్ద సైజ్ అయినప్పుడు మనకి ఆ చికెన్ పీస్ అనేది కొంచెంగా పెద్దదైనప్పుడు మనం ఫ్రై చేసేటప్పుడు బాగా లోపల గట్టిగా రాకుండా మెత్తగా జ్యూసీగా ఉంటుందండి. ఇలా మొత్తం అన్నీ ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని అందులో వేసేసి పిండిలో బాగా డిప్ చేసి ప్రెస్ చేసామంటే కొంచెంగా బాగా జ్యూసీగా తయారైద్ది మనకి. అలాగే ఇవన్నీ అలాగే చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఫస్ట్ కోటింగ్ అయితే ఇలా ఇవ్వాలి. అన్నీ ఇలాగ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇలా మొత్తం కోటింగ్ ఇవ్వాలండి. చూడండి, అలా పిండిలో వేసి బాగా డిప్ చేసి ప్రెస్ చేయాలి బాగా. అప్పుడు మనకి కొంచెంగా ఉన్న చికెన్ కొంచెం పెద్దగా ప్రిపేర్ అయితే అప్పుడు అది మనకి లోపల బాగా జ్యూసీగా తయారైద్దండి. ఇప్పుడు ఇలా మొత్తాన్ని ప్రిపేర్ చేసేసుకున్నాక కొంచెంగా లాస్ట్లో పిండి మనకు మళ్ళీ మిగిలిద్ది కదా, ఈ ప్రిపేర్ చేసుకుని ఆ పిండిలో మళ్ళీ వేసుకోవాలి. చూసారంటే ఫస్ట్ మనం ప్రిపేర్ చేసిన వాటికి పిండి అనేది కొంచెం పీల్ చేసాయి ఆ చికెన్ ముక్కలు అనేవి. మళ్ళీ ఇప్పుడు కొంచెంగా రెండోసారి కూడా మొత్తం కలిపేసామంటే ఈ పాప్కార్న్ ఏమో పైన పైన క్రిస్పీగా లేయర్ బాగా వస్తుంది. ఇప్పుడు మనకేమైనా ఎక్స్ట్రా పిండి ఉందేమో చూడటానికి మనం ఒక జల్లగింట్లో ఆ పీసెస్ వేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసి జల్లిచ్చామంటే చూసారంటే లైట్గా కొంచెంగా పిండి వచ్చేసింది. ఆ పిండిని అలా మనం జల్లిచ్చేసుకొని స్టెయినర్లో తీసేసామంటే ఆ పిండి అంతా పోద్ది. మనకి ఇప్పుడు ఫ్రెష్గా చికెన్ పీసెస్ మాత్రమే సపరేట్ అయిపోతాయి. చూడండి, మొత్తం ఇలా ఫ్రై చేశాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ మీడియం మీడియంగా హీట్ అయ్యాక ఈ పీసెస్ అన్నీ అందులో యాడ్ చేసుకోవాలి. చూసారంటే అలా వేయంగానే మనకు నురగలు అనేవి వస్తాయండి. ఎందుకంటే మనం గోధుమ పిండి సారీ మైదా పిండితో కోటింగ్ చేసాం కదా, కాబట్టి అలా నురగలన్నీ వచ్చేస్తాయి. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ కల్లా మనకి ఇలా పిండి అంతా కిందకి వెళ్ళిపోయి ముక్కలు మాత్రమే పైకి సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని మనం పేపర్ వేసిన ప్లేట్లోకి, టిష్యూ పేపర్ వేసిన ప్లేట్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే ఏమన్నా కొంచెం ఆయిల్ ఉన్నా కూడా టిష్యూ అయితే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారంటే చాలా పైన కోటింగ్ అయితే చాలా క్రిస్పీగా కేఎఫ్సీ సై స్టైల్లోనే అచ్చం చికెన్ పాప్కార్న్ రెడీ అయిందండి మనకి. మొత్తాన్ని ఇలా మనం ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవాలి. టమాటా కెచప్తో తీసుకున్నాం మేమైతే. నేనైతే చూడండి పీస్ని అలా తుంచేస్తే ఎంత పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉందంటే చాలా బాగుందండి. ఇంకా దీన్ని ఇప్పుడు టమాటా కెచప్లో ముంచుకొని తినేస్తే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you friends.